కరీంనగర్ జిల్లా లోయర్ మానేరు డ్యాం సమీపంలోని సప్తగిరి కాలనీ వాకింగ్ ట్రాక్ వద్ద వనమహోత్సవం కార్యక్రమంలో మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి పాల్గొని మొక్కలు నాటారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ పచ్చదనంతో కాలుష్యరహిత వాతావరణం కోసం మొక్కలు నాటాలని కోరారు. పిల్లలను పెంచినట్లు మొక్కలను సంరక్షించాలని సూచించారు. జన్మదినాలు, పెళ్లి రోజులు, ప్రత్యేక సందర్భాల్లో మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. ఢిల్లీలో కాలుష్యం పెరుగుతూ ఉండగా తెలంగాణలో కాలుష్యరహిత వాతావరణం కోసం ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని చెప్పారు. ప్రతి గ్రామం, వార్డులో ఖాళీ ప్రదేశాల్లో మొక్కలు నాటాలని, వాటిని సంరక్షించాలని అన్నారు. రాజకీయ నాయకులు, అధికారులు, మహిళా సంఘాలు, విద్యార్థులు, ప్రజలు సామాజిక బాధ్యతగా ఈ కార్యక్రమంలో పాల్గొని అవగాహన కల్పించాలని కోరారు.
ఇలా తెలంగాణలో కాలుష్య రహితంగా ఉండాలని ప్రభుత్వాలు అనేక నిర్ణయం తీసుకుంటా ఉన్నాయి. అందులో ప్లాంటేషన్కు సంబంధించి ఖచ్చితంగా ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో, ప్రతి ఊర్లో మొక్కలు నాటాలి. నాటడానికే పరిమితం కాదు, వాటిని కాపాడాలనేటువంటి ప్రణాళిక తీసుకొని పోయే సందర్భంలో ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఇది అందరూ బాధ్యతగా, ఒక సామాజిక బాధ్యతగా తీసుకొని ఇందులో పాల్గొనాలని నేను మరొక్కసారి మహిళా సంఘాల సభ్యులందరికీ పేరు పేరున, రాజకీయ నాయకులకు, అధికారులకు, ఈ ప్రాంత వాకర్స్ను కాపాడుకోవడం విషయంలో కూడా మరి కాపాడాలని విజ్ఞప్తి చేస్తూ.